ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్నా ఒకే ఒక care of address Uttaranchal university.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. వారాహి మాత పూజ, ఇక ఈ దీక్ష గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతుంది. అసలు వారాహి అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఆ దీక్ష ఏ విధంగా చేపట్టాలి అనే విషయాల్ని ఈ రోజు మనకు తెలియజేయడానికి మనతో పాటు పండితులు రామకృష్ణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాము. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
గురూజీ, అసలు వారాహి అమ్మవారి పూజ ఏ విధంగా చేయాలి, ఈ దీక్షని ఎప్పుడు చేపట్టాలి?
దీక్ష నవరాత్రి ఆషాఢ శుక్ల పాడ్యమి దశమి దాకా జరుపుతారు. నవమి దాకా తొమ్మిది రోజులు దీక్షగా అమ్మవారి తర్వాత దశమి నాడు పూజను ప్రత్యేక మాత్రమే చేయాలి. ఎందుకంటే వారాహి మాత రాత్రి దేవత. వారణాసిలో వారాహి దేవాలయంలో దర్శనాన్ని మనకు తెల్లవారుజామున నాలుగున్నర దాకా మాత్రమే అందుతుంది. కారణం ఏంటంటే ఆ సమయంలో ఆ తల్లి కాశీపట్టణ రక్షణ బాధ్యతను స్వీకరించి కాపలా కాయటానికి వెళ్తుంది. ఆ సమయంలో దేవాలయం మీద ఉన్న రెండు రంధ్రాలలో ఆ తల్లి జరుగుతుంది. కాక లలితాంబ యొక్క దండనాయకి అయినటువంటి ఈ తల్లిని ఎవరైతే రాత్రి కానీ లేదా తెల్లవారుజామున నాలుగున్నర ప్రాంతంలో కానీ ఆరాధిస్తారో వారు అనుకున్న కోరికలన్నింటినీ సాధించగలుగుతారు అని మంత్రశాస్త్రం. మనకు రెండు రకాలైన ఆరాధన, సమయాచారం, వామాచారము అని. సమయాచారం అంటే సాత్వికమైనటువంటి పూజా విధానం, వామాచారం అంటే ఉగ్రమైనటువంటి ఆరాధన. వామాచారాన్ని చేసేవారు చాలా నిష్ఠతో ఆరాధన చేయాలి. గృహస్థు సమయాచార పద్ధతిలో సాత్వికమైన పూజా విధానాన్ని అనుసరించి కూడా ఆ తల్లిని ఆరాధించవచ్చు, కోరిన కోరికలను.
గురుగారు, అయితే వారాహి అమ్మవారి దీక్షను చేపట్టిన ఒక వ్యక్తి ఏ విధంగా మెసులుకోవాలి, ఏ ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు, అలానే పూజా విధానం కూడా ఎలా ఉంటుంది?
వారాహి మాతను ఆరాధించాలి అని ఆలోచించాలి. సాధకు శారీరక, వాచక, మానసిక తపస్సు చేయాలి. అంటే దేవద్విజ ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యం సాచ శారీరకం తపస్సు.
ఉమ్,
దేవతను ఆరాధి పెద్దలను గౌరవిస్తూ, తల్లిదండ్రులను పూజిస్తూ, అహింసను పాటిస్తూ, బ్రహ్మచర్యం వహిస్తూ, భూషయనం చేస్తూ, కేవలం ఒక పూట మాత్రమే భోజనాన్ని స్వీకరిస్తూ, అది కూడా ఆ తల్లి నివేదన చేసిన ప్రసాదాన్ని ఆహారంగా స్వీకరిస్తూ, అబద్ధాలు ఆడకుండా సత్యాన్ని మాత్రమే ఆశ్రయం చేసుకుని జీవనాన్ని ఉండాలి.
ఉమ్, ఉమ్,
క్షురకర్మ చేసుకోకూడదు, గోళ్ళు తీయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, అసత్యం ఆడకూడదు, అపభ్రంశపు శబ్దములను నోటి రానివ్వకూడదు.
ఉమ్, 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 ఉమ్,
అంతేకాకుండా అందరికీ సహాయం చేసే ఉద్దేశంతో సాత్వికమైన జీవన విధానాన్ని గడిపే ప్రయత్నం చేయాలి.
ఉమ్.
అప్పుడే అద్భుతమైన ఫలితాలను.
గురువుగారు, అమ్మవారి దీక్షను ఎన్ని రోజులు చేపట్టాలి?
తొమ్మిది నవరాత్రులు అంటే నవాన్ రాత్రి నవరాత్రి అని దీక్షలను తొమ్మిది రోజుల పాటు చేస్తాం.
ఉమ్, ఉమ్,
మనం అమ్మవారిని ఆరాధించడానికి నాలుగు ముహూర్తాలు చెప్పబడ్డాయి.
ఉమ్,
ఒకటి వసంత నవరాత్రులు, చైత్ర శుద్ధ పాడ్యం నుంచి నవమి దాకా.
ఉమ్,
తరువాత ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులను ఆషాఢ శుద్ధ పాడ్యం నుంచి ఆషాఢ శుద్ధ దశమి అంటే తొమ్మిది రోజులు ఆరాధన చేసిన తర్వాత దశమి నాడు ఉపవాసం కలిపి ఈ ఆరాధన క్రమం నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
అలానే మనకు శరన్నవరాత్రులలో తొమ్మిది రోజులు, మాఘమాసంలో శ్యామలా నవరాత్రులలో తొమ్మిది రోజులు ఆ తల్లిని ఆరాధన చేస్తాం.
ఉమ్, ఉమ్,
దానిలో మాఘమాసంలో ఆషాఢ మాసంలో నిర్వహించే ఈ రెండు నవరాత్రులను గుప్త నవరాత్రులు అంటారు.
ఉమ్,
ఎందుకంటే శ్యామలాదేవి, వారాహి ఇద్దరు కూడా ఆ లలితాంబ యొక్క మంత్రి దండనాథుడు కనుక వారిని ఆరాధించి కూడా మనం అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు.
ఉమ్. గురువుగారు, అమ్మవారి పూజలో ఆ ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? అదే విధంగా అమ్మవారి పూజలో ముఖ్యంగా సమర్పించాల్సినవి ఏమైనా ఉన్నాయా?
అమ్మవారిని ప్రతినిత్యం సూర్యోదయం ముందరే నిద్రలేచి ఆ పూజ చేసి అభ్యంగన స్నానం చేసి మనం కానీ అఖండ దీపం కానీ పెట్టుకోవాలన్న సంకల్పం ఉంటే బ్రాహ్మడి సహకారం తీసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
కలశం అంటే కేవలం ఒక చెట్టు, దాంట్లో నీళ్లు, నాలుగు మామిడాకులు కాదు.
ఉమ్, ఉమ్,
దానిలోకి ఆ మూలాన్ని ఆవాహన చేసే మంత్రం కావాలి. కనుక కలశము అఖండ దీపము పెట్టాలనుకున్న సంకల్పంతో ఆరాధనను ప్రారంభించిన వారు బ్రాహ్మడి సహకారంతో గురువు యొక్క నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని ఆచరిస్తూ షోడశోపచారాలు చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
షోడశోపచారాలు అంటే అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, ఆభరణము, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, నీరాజనము, రాజోపచార, దేవోపచార, భక్త్యోపచార, శక్త్యోపచారాలను చేసి ఆ తల్లిని ఆరాధిస్తూ అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు.
ఉమ్, ఉమ్.
గురువు గారు, అమ్మవారి దీక్ష మీరు ఏదైతే అన్నారో నవరాత్రులు దీక్ష చేపట్టే ఒక వ్యక్తి ఆహారం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే స్వామి మాల వేసుకునేటప్పుడు, భవానీ మాల వేసుకునేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి భోజనం విషయంలో. మరి అమ్మవారి దీక్ష చేపట్టిన వ్యక్తికి కూడా అలాంటి నియమాలే ఉంటాయా?
చాలా కఠోరమైన నియమాలు పాటిస్తే అద్భుతమైన ఫలితాలు అందుకోవచ్చు.
ఉమ్.
సాత్వికాహారం మాత్రమే స్వీకరించాలి.
ఉమ్.
సాత్వికాహారం అంటే సత్వ బలారోగ్య సుఖ పరివర్తనాః రస్యాః సుఖాః స్థిరాః హృద్యాః ఆహార సాత్విక ప్రియా భగవతి.
ఉమ్.
కనుక
ఉమ్.
మొలకెత్తిన విత్తనాలు, దైవ నివేదికమైన ఆహారం. ఆ తల్లికి అన్నాన్ని మనం నివేదనగా పెడతాం. అది సత్యాన్నం కావచ్చు, గుడాన్నం కావచ్చు, ఇలా ఏ రకమైన అన్నాన్ని ఆ తల్లి నివేదన చేస్తాము.
ఉమ్.
నివేదన చేసిన తరువాత ఆ ఆహారం ప్రసాదంగా మారుతుంది.
ఉమ్.
ఆ ప్రసాదంగా మారిన పదార్థాన్ని ఆహారంగా స్వీకరించాలి.
ఉమ్.
ఎలాంటి పరిస్థితుల్లో కూడా మాంసాహారాన్ని ఇంట్లో వండటం కానీ స్వీకరించడం కానీ చేయకూడదు, మహాపరాధం.
ఉమ్. ఉమ్.
కనుక వారాహి ఎవరైతే ఆరాధన చేద్దామంటారో వాళ్ళు పొద్దున కానీ రాత్రి కానీ, రాత్రి పూట పూజ చెయ్యాలి అంటే రాత్రి దాకా ఉపవాసం ఆరాధన చేసిన ఆ ఆరాధనలో నివేదనగా సమర్పించిన ప్రసాదాన్ని అశనము అంటారు.
ఉమ్.
దాన్ని ఆహారంగా, అశనమే ఆహారంగా అద్భుతమైన దీక్షతో ఎవరైతే ఆ తల్లి షోడశోపచారాలు చేసి నవరాత్రులు పూజిస్తారో వారు ఆ తల్లి కృపా కటాక్ష.
ఉమ్. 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 గురువుగారు, ఆ భవానీ మాల లాగానే వారాహి అమ్మవారి మాల కూడాను ఆ ఆడవారు ఎవరైనా సరే చేపట్టచ్చా? లేదంటే గనక ఇందులో ఏమైనా నియమాలు ఉన్నాయా? ఎందుకంటే మనం అయ్యప్ప స్వామి మాల వేసుకునేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి. అలానే వారాహి అమ్మవారికి కూడా మగవాళ్ళు ఆడవాళ్ళు ఎప్పుడైనా వేసుకోవచ్చా?
వారాహి దేవి ప్రత్యేకమైన మాల అంటూ ఏమి తెలియజేయలేదు మాత. వారాహి ముద్రను అద్భుతమైన ఆ ద్వాదశ నామాలతో పంచమి దండనాథాచ సంకేత సమయేశ్వరి తథా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివ వార్తాళీ చ మహాసేన అగ్నా చక్రేశ్వరి తథా అరిత్రి సంప్రోక్తం నామ ద్వాదశకం.
ఉమ్. ఉమ్.
అద్భుతమైనటువంటి పన్నెండు నామాలు బ్రహ్మాండ పురాణంలో అగస్త్య
ఉమ్. ఉమ్. ఉమ్.
అగస్త్యునికి తెలియజేస్తాడు కనుక ఆ పన్నెండు నామాలను అలానే వారాహి ఇంద్ర కవచం వాహన అష్టోత్తరం ఉన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అష్టోత్తరంతో ఆ నూట ఎనిమిది నామాలు జపిస్తూ అక్షతలను లేదా కుంకుమను అమ్మవారికి సమర్పిస్తూ ఆరాధన చేయవచ్చు.
ఉమ్.
ఇలా ఆ తల్లిని ఆరాధన చేస్తూ ఆమెను ప్రసన్నం చేసుకుని
ఉమ్.
గురువుగారు ఆ, ఉమ్, చెప్పండి.
ఇదంతా కూడా గురువు యొక్క నేతృత్వంలో జరిగిందంటే మనం
ఉమ్, ఉమ్.
అంతేగాని మనం మనకు
గురుగారు, అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ, పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్ష చేపట్టినప్పటి నుండి కూడా ఈ వారాహి అమ్మవారి దీక్షకు సంబంధించి ఒక హాట్ టాపిక్ గా మారింది. ఇప్పుడు ఒక ఈ పూజ అనేది చర్చనీయాంశంగా మారింది. అయితే ఆయన ఏవైతే దీక్ష చేస్తున్నారో, ఆయన ఆహారం విషయంలో తీసుకుంటున్న జాగ్రత్తలు కావచ్చు, వీటిని బేస్ చేసుకొని మీరు ఏమంటారు? ఆ ప్రజలకి ఆ వారాహి అమ్మవారికి సంబంధించి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ మన భరత జాతి.
ఉమ్,
ఎందుకంటే దేవతారాధన ఏ విధంగా సమాజాన్ని మేలు చేస్తుందో, దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం దేవతాః అని శాస్త్రవాక్యాన్ని ఆచరణ ద్వారా చూపించారు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే రెండు చోట్ల ఓడిపోయాడో ఒక కఠోరమైన దేవతా సహాయంతో విజయాన్ని సాధించాలన్న సంకల్పంతో తాను ఎక్కే వాహనం వారాహి అని నమ్మకాన్ని అద్భుతమైనటువంటి ద్వారా ఆ తల్లిని ప్రసన్నం చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అపజయమే లేనటువంటి అసహాయ వీరుడుగా శూరుడుగా ప్రపంచానికి దేవతారాధనలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటో తెలియదు.
ఉమ్, ఉమ్,
ఆయన గెలిచిన తర్వాత వెంటనే తల్లి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తూ అన్నగారి ఆశీర్వాదం తన దగ్గర ఉన్న ధనాన్ని కావలసిన వారికి సహాయంగా అందించాడు. ఇవన్నీ దీక్షలో భాగాలమ్మా. ఆయన ఉట్టిగా చేయలేదు. ఆ దీక్ష చేసేటప్పుడు పండితుల యొక్క నేతృత్వంలో తెలుసుకుని ఏ ఏ కార్యక్రమాలు ఆచరించాలో అవన్నీ ఆచరించాడు.
ఉమ్,
గోపూజ చేశాడు. ఆయన వ్యవసాయ క్షేత్రంలో అక్కడ పండించిన సాత్వికాహారం మాత్రమే ఆయన ఆహారంగా స్వీకరించాడు.
ఉమ్,
ఇలాంటి కఠోరమైన దీక్ష చేసిన కారణంగా అద్భుతమైన విజయాన్ని అంతకు ముందు వారు కూడా రాజశ్యామల యాగం చేసి అధికారంలోకి రావటం, ఆర్షవాంగ్మయంలో ఏ విధమైన ఆరాధన ద్వారా అద్భుతాలను అందుకోవచ్చు అని తెలియజేసే ప్రక్రియకు చిహ్నం కనుక ప్రజలంతా గుర్తించాల్సిన సత్యం ఏమిటంటే, మీ కోరికలను నెరవేర్చుకోవాలి అంటే దేవతారాధనకు మించిన మరో యొక్క సాధన లేదు అన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ ద్వారా, ఇతర ముఖ్యమంత్రుల యొక్క కార్యాచరణ ద్వారా గ్రహిస్తూ జీవితాన్ని సుసంపన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి.
ఉమ్, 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 ఉమ్. గురుగారు ధన్యవాదాలు. గురుగారు మాకు చాలా చక్కటి విషయాలను తెలియజేశారు. వారి అమ్మవారిని ఎలా పూజించాలి, ఇందులో యొక్క మహత్యం గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్.